నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం నుండి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, ఏ మహర్షి బ్రహ్మ మానసపుత్రుడు? దానికి జవాబు ఆత్రి మహర్షి. మరొక ప్రశ్న, సప్త ఋషుల్లో ఒకడైన ఆత్రి మహర్షి భార్య పేరేమిటి? దానికి జవాబు అనసూయ. మరొక ప్రశ్న, మణిమాసుడు అనే రాక్షసుణ్ణి ఎవరు వధించారు? దానికి జవాబు భీముడు. మరొక ప్రశ్న, కాలకుంజుని పౌలోముని వీరిద్దరిని ఎవరు వధించారు? దానికి జవాబు అర్జునుడు. మరొక ప్రశ్న, కాలకుంజుని కౌలోముని వీరు ఏ ప్రాంతానికి చెందినవారు? దానికి జవాబు హిరణ్యపురం. మరొక ప్రశ్న, అర్జునుడిని అస్త్రాలు ఉపయోగించకుండా వారించినది ఎవరు? దానికి జవాబు నారదుడు. మరొక ప్రశ్న, ఆదిత్య హృదయం ఎవరు ఎవరితో ఉపదేశించారు? దానికి జవాబు అగస్త్యుడు శ్రీరామునకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.